సిఎం రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖుల భేటీపై కీలక వ్యాఖ్యలు చేశారు సీపీఐ జాతీయ కార్యదర్శి నారాయణ. క్రైమ్, అశ్లీలత ఉన్న మూవీలను అనుమతి ఇవ్వద్దన్నారు. పుష్ప సినిమా సమాజానికి ఏం మెసేజ్ ఇచ్చిందన్నారు. అసలెందుకు ఆ మూవీకి టికెట్ల రేట్ల పెంపుకు అనుమతి ఇచ్చారని ప్రశ్నించారు. సినిమా వాళ్ల కోసం ప్రజలపై భారం మోపద్దన్నారు నారాయణ.
ప్రభుత్వానికి సినీ ప్రముఖుల మధ్య దిల్ రాజు గారు దాని నాయకత్వం ఇస్తున్నారు. నేను విజ్ఞప్తి చేసే ఒకటి, మీరు ఇప్పుడు వచ్చిన ఘటన పైన కాకుండా ఇతివృత్తం పైన ఆలోచించండి. ప్రజలపైన భారం వేసే పద్ధతిలో మీరు రాయితీలు పొందవకండి. అది చేయడం వల్ల నష్టం వస్తే తప్ప లాభం లేదు. ఇది భవిష్యత్తులో మీరు మీ హద్దులు దాటకూడదు, ప్రభుత్వం కూడా చీప్ టాక్టిక్స్ కోసం పాలు పంచుకోకూడదు. ఇట్లాంటి వాటికి ప్రోత్సహించి మీరు టికెట్లు ఎక్కువ పెట్టి అమ్ముకోండి అని చెప్పేసి అని చెప్పడం అంటే అదేవిధంగా బ్లాక్ మార్కెట్ అని ప్రభుత్వం ప్రోత్సహించినట్లు లెక్క. అందువల్ల ప్రభుత్వం అలాంటి పనులు చేయకూడదు. సినిమా సంబంధించినటువంటి నిర్మాతలు కానీ ప్రొడ్యూసర్లు కానీ వారు కూడా మీ హద్దులతో మీరు ఉండి కళావంతులను ప్రోత్సహిస్తే మేము గౌరవిస్తారు తప్ప ఏ రకమైన దాడులు చేయరు. అందువల్ల ఇది దాడులు చేశారనే పద్ధతి కాకుండా దాడులు చేసే అవసరం లేదు, వ్యతిరేకంగా ఖండిస్తున్నాం, అందుకని దాడి చేయడం కరెక్ట్ కాదని. అయితే అదే సందర్భంలో ఎవరి లక్ష్మణ్ దాకా వాళ్ళు దాటుకుని అంటే ఏ సమస్య పరిష్కారం సమస్యలు రావు. దాడిలో ప్రభుత్వం కానీ సినిమా పరిశ్రమ కానీ పౌరులు కానీ ఎవరి హద్దులో ఉండాలంటే ఎవరి బాధ్యత నిర్వహించాలి. ఆ ప్రకారం చర్చలు సాగితే మంచిదని చెప్పేసి నా ఉద్దేశం. ప్రభుత్వానికి సినీ ప్రముఖుల మధ్య దిల్ రాజు గారు దాని నాయకత్వం ఇస్తున్నారు. నేను విజ్ఞప్తి చేసే ఒకటి, మీరు ఇప్పుడు వచ్చిన ఘటన పైన కాకుండా ఇతివృత్తం పైన ఆలోచించండి. ప్రజలపైన భారం వేసే పద్ధతిలో మీరు రాయితీలు పొందవకండి. అది చేయడం వల్ల నష్టం వస్తే తప్ప లాభం లేదు. ఇది భవిష్యత్తులో మీరు మీ హద్దులు దాటకూడదు, ప్రభుత్వం కూడా చీప్ టాక్టిక్స్ కోసం పాలు పంచుకోకూడదు. ఇట్లాంటి వాటికి ప్రోత్సహించి మీరు టికెట్లు ఎక్కువ పెట్టి అమ్ముకోండి అని చెప్పేసి అని చెప్పడం అంటే అదేవిధంగా బ్లాక్ మార్కెట్ అని ప్రభుత్వం ప్రోత్సహించినట్లు లెక్క. అందువల్ల ప్రభుత్వం అలాంటి పనులు చేయకూడదు. సినిమా సంబంధించినటువంటి నిర్మాతలు కానీ ప్రొడ్యూసర్లు కానీ వారు కూడా మీ హద్దులతో మీరు ఉండి కళావంతులను ప్రోత్సహిస్తే మేము గౌరవిస్తారు తప్ప ఏ రకమైన దాడులు చేయరు. అందువల్ల ఇది దాడులు చేశారనే పద్ధతి కాకుండా దాడులు చేసే అవసరం లేదు, వ్యతిరేకంగా ఖండిస్తున్నాం, అందుకని దాడి చేయడం కరెక్ట్ కాదని. అయితే అదే సందర్భంలో ఎవరి లక్ష్మణ్ దాకా వాళ్ళు దాటుకుని అంటే ఏ సమస్య పరిష్కారం సమస్యలు రావు. దాడిలో ప్రభుత్వం కానీ సినిమా పరిశ్రమ కానీ పౌరులు కానీ ఎవరి హద్దులో ఉండాలంటే ఎవరి బాధ్యత నిర్వహించాలి. ఆ ప్రకారం.